నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలంలోని మహర్షి రాక్ ఫోర్డ్ ఇంగ్లీష్ మీడియం school primary, pre primary, secondary స్కూల్లో శనివారం నిర్వహించిన యూనివర్సిటీ డే సెలబ్రేషన్స్కి ముఖ్య అతిథిగా మండల విద్యాశాఖ అధికారి నాగేశ్వరరావు, కరస్పాండెంట్ పివి జయశంకర్ పాఠశాల ఆవరణలో విద్యుత్ కాంతులతో ఆహ్లాదకర వాతావరణంలో రాత్రి 9 గంటలకు నిర్వహించిన కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
గారికి మరియు మన చైర్పర్సన్ సార్ వాళ్ళ ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాను. నిజంగా అన్నదమ్ములు, అక్కబావలు, అమ్మ నాన్నలు ఇంతమంది సపోర్ట్ సార్ గారికి ఉందంటే నిజంగా అదే విషయ మీ support.
Thank you so much. With the light of this lamp, we officially mark the beginning of our annual day celebration. I call our MEO sir.
నా లైటింగ్ సెట్ ఎక్కడ ఉండేది నా?
Join your hands together for brave girl Bhavyasri, Bhavyasri N.
గట్టిగా మీకు చప్పట్లతో చిన్నారులు అభినందించుకోవచ్చున్నాం. Give a big applause.
Honest girl Hemasri M.
M Hemasri.
Hardworking Henisha R.
School యాజమాన్యం యూట్యూబ్ ఛానల్ లైవ్ టెలికాస్ట్ జరుగుతుంది. మహర్షి ఆర్ఎఫ్ యూట్యూబ్ ఛానల్. మీకు తెలిసిన వాళ్ళు ఎవరు అంటే మహర్షి ఆర్ఎఫ్.
Raiden Reshma M.
M Reshma.
Rare girl Ritya M.
రెండవ వార్షిక ఉత్సవ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి పాఠశాల చైర్మన్ గారు, అదేవిధంగా వారి యొక్క కుటుంబ సభ్యులకు, సార్ యొక్క మిత్రులకు, మరి పాఠశాల పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయ బృందానికి, అదే మాదిరిగా పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు, వారి బంధుమిత్రులకు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి కూడా, అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు మరియు స్వాగతం తెలుపుతున్నాం. ప్రస్తుత యుగంలో విద్య యొక్క ఆవశ్యకత చాలా ఎక్కువ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఒక మనిషి పుట్టిన తర్వాత అతను ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలంటే దానికి ఒకే ఒక మార్గం విద్య. ఆ విద్య అనేది విద్యార్థులకు వేరు వేరు ప్రదేశాల్లో, వేరు వేరు ఇన్స్టిట్యూషన్లో అందిస్తూ ఉంటారు.